హాయ్ హలో అండి, welcome back to our channel. So ఇదైతే నిన్న వ్లాగ్ అండి. నిన్నైతే మా మ్యారేజ్ డే అనమాట. ఇంకా ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని ఇంకా స్నానం అది చేసేసి టెంపుల్కి అయితే వెళ్దామని నేనైతే రెడీ అవుతున్నాను. మొన్న వీడియో పెట్టాను కదండి శారీస్ శారీ గురించి. శారీ అయితే ఇదే అన్నమాట. ఇంకా ఈ విధంగా అయితే సింపుల్గా కట్టేసుకున్నాను. ఇంకా నాకు అంత పర్ఫెక్ట్గా కూడా అయితే రాదండి. సో ఇంకా ఫెయిర్ హెయిర్కి అయితే సారీ ఫేస్కి అయితే ఫెయిర్ అండ్ లవ్లీ అయితే పెట్టేసుకున్నాను. అది కొంచెం మారేలోపు ఇంక ఇదే చేసేసుకుందాం అనేసి. ఇంకా పిల్లలతో టెంపుల్కి వెళ్ళడం అంటే చాలా ఇబ్బంది అండి. అందుకే ఇంకా వాళ్ళని ఫాస్ట్గా రెడీ చేయించేసి వాళ్ళని మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే పంపించేసి ఇంకా మేమే వెళ్దామని అనుకున్నాము. ఇంకా మా హస్బెండ్ ఏమో వద్దు వద్దు అంటున్నారు. వాళ్ళైతే వద్దు, వాళ్ళు బాగా చికాకు చేస్తారు అనేసి అంటే సరేలే అనేసి ఇంకా తీసుకెళ్తానన్నారు. ఇంకా నేనైతే తర్వాత అయితే వాళ్ళని నేను ఇంకా వాళ్ళు రెడీ అవుతున్నారు. ఇంకా ఆలోపు నేనైతే ఇంకా ఫాస్ట్గా రెడీ అవుతున్నాను. అసలు ఇంట్లో నుంచి బయలుదేరడమే టెన్ థర్టీనో క్వార్టర్ టు లెవెన్ అయిందన్నమాట. అంత లేట్ అయిపోయింది. పిల్లలు ఇంట్లో ఉన్న రోజు నాకైతే అసలు వర్క్ అయితే తొందరగా కంప్లీట్ అయితే అవ్వదండి. మరి నాకు కూడా కొంచెం బద్ధకం వస్తుంది అనమాట. పిల్లలు స్కూల్ లేదంటే ఆ మెల్లగా చేసుకోవచ్చు అన్న ఫీలింగ్ వస్తుంది. దానివల్ల ఇంకా చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. అసలు మేము ఇక ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీనో ఏమో అయిందనమాట. అసలు అంత లేట్గా అసలు టెంపుల్కి వెళ్ళాలనిపించదు. మళ్ళీ ఇంకా అనుకున్నప్పుడు మళ్ళీ వెళ్ళకపోతే ఎలా అనేసి ఇంకా వెళ్ళామన్నమాట. ఈ శారీ అయితే బాగుందండి. కాకపోతే కలర్ అయితే పోతుంది అనమాట. మా ఊర్లో తీసుకున్నాను. సో కలర్ అయితే చాలా వరకు స్కై బ్లూ కలర్ వచ్చేసి ఆ ఎల్లో మీద అంటుతుంది అనమాట. ఇంకా నాకు అసలు అలా పోతే అస్సలు మంచిగా అనిపించదు అనమాట. ఇంకా మళ్ళీ ముందు రోజే ఇంకా బజార్కి వెళ్ళేసి కొంచెం ఇలా ఫ్లవర్స్ అలా ఉంటాయి కదండి, సో ఫ్లవర్స్ తెచ్చుకోలేదు. మార్నింగ్ తీసుకొస్తా అన్నారు. ఇంకా మా హస్బెండ్ ఇంకా ఆయన కూడా వెళ్ళలేదు. వెళ్ళకపోయేసరికి ఇంకా నేనైతే ఓన్లీ గాజులు తెచ్చుకున్నాను అనమాట. గాజులు అది తెచ్చుకొని చిన్నగా ఇలా సింపుల్గా అయితే రెడీ అయిపోయాను. ఇంకా టెంపుల్స్కి అన్నీ కూడా వెళ్ళేసి వచ్చామండి. చాలా బాగుంటాయి మా ఊళ్ళో టెంపుల్స్. ఇంకా శివాలయము, నరసింహస్వామి, ఇంకా అలా అలా వెళ్ళేసి వచ్చామన్నమాట. ఇంకా ఈ విధంగా అయితే సింపుల్గా రెడీ చేశాను, సారీ రెడీ అయ్యాను. ఇంకా మా మ్యారేజ్ అయితే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో అయిందండి. టెన్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. అప్పుడే టెన్ ఇయర్స్ అయిపోయాయి ఆ మ్యారేజ్ అయిపోయి అనేసి అయితే అనిపిస్తుంది అన్నమాట. ఇంకా పిల్లలు కూడా ఇంకా చూస్తుంటేనే పెద్దవాళ్ళు అయిపోతున్నారు. టెన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఇంకా ఈ రోజు నుంచి లెవెన్ అయితే అనమాట. లెవెన్ ఇయర్స్ అనమాట. ఇక టెన్ కంప్లీట్ అయ్యి లెవెన్ పడ్డాయి అనమాట. సో సో ఇదండి ఇవాళ వీడియో. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. సో మేము ఎక్కడికి వెళ్ళామనేది కూడా నేను వీడియో అయితే తీశాను. సో చాలామంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అయితే చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మెయిన్ అయితే ముందు ఇంకా బయలుదేరిపోయాము, ఇంకా రెడీ అయిపోయి బయలుదేరిపోయాను అనమాట. బయలుదేరిపోయి మెయిన్ అయితే శివాలయం వెళ్ళామండి. ఫస్ట్ మేము ఎక్కడికి ఏం చేసినా కూడా ఫస్ట్ అయితే శివాలయమే వెళ్తాము. శివాలయం వెళ్ళేసి ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో శివాలయం, ఇక్కడ మా మ్యారేజ్ అయిందనమాట, జనగాం శివాలయం, జనగాం అంటారు.
మాకు దగ్గరే, ఇక కొంచెం దూరం అనమాట. దగ్గర అంటే బాగా దగ్గరేం కాదు, ఇక్కడనే మా మ్యారేజ్ కూడా అయింది కాబట్టి ఇంకా ఎవ్రీ ఇయరు మ్యారేజ్ డే రోజు అక్కడ కూడా వెళ్తాం. ఇంకా ఎండ చాలా తీవ్రంగా ఉంది, ఇంకా కాళ్ళకైతే బండలు గుచ్చుకుంటున్నాయి అనమాట. సో చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా పురాతనమైనది టెంపుల్ కూడా, చాలా పా పాత టెంపుల్ అనమాట. ఎక్కువగా ఇక్కడ మ్యారేజెస్ అవి అయితే జరుగుతూ ఉంటాయి. సో చూసారు కదా, చాలా బాగుంటుంది. ఇంకా లోపల కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఆ తర్వాత అయితే రెండు శివాలయాలకైతే వెళ్ళామండి. ఇంకా తర్వాత అయితే నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాం. శివాలయం అయిపోయాక నరసింహస్వామి టెంపుల్కి వెళ్తే అక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి అన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి కూడా లేట్ అయిపోయింది. ఇంకా వచ్చాం కదా అనేసి కాసేపు ఉన్నాం అన్నమాట. ఉండేసి ఇంకా మళ్ళీ ఇక్కడ నుంచి ఇంటికి వెళ్దాం అనుకున్నాము. ఇంకా మళ్ళీ ఆ తర్వాత అయితే ఇంకా దుర్గమ్మ టెంపుల్కి కూడా వెళ్ళామండి. ఇంకా మేము వెళ్ళేసరికి అప్పుడే క్లోజ్ చేశారు, గేట్ పెట్టేస్తున్నారు, తీయండి అంటే కూడా తీయలేదన్నమాట. ఇంకా లేట్ అయిపోయిందమ్మా, మేము ఇంటికి వెళ్ళాలి అనేసి అంటే ఇంకా ఏం చేస్తాం మరి అనేసి ఇంకా సైలెంట్గా మేమైతే వచ్చేసామన్నమాట. సో ఈ విధంగా అయితే మా మ్యారేజ్ డే సింపుల్గా చేసేసుకున్నాము. ఇంకా మా హస్బెండ్కి అయితే కేక్ కట్ చేయడం అలాంటివి అయితే ఇష్టం ఉండదండి. పిల్లలు కూడా కట్ చేసి డాడీ కట్ చేద్దాం అనేసి అంటే ఇంకా ఆయన వినలేదు. ఇంకా స్వీట్ అయితే ఓన్లీ మామూలుగా స్వీట్ అయితే తెచ్చుకొని తినేసామన్నమాట. సో ఇదండి ఇవాళ వీడియో అయితే. నచ్చినట్టయితే తప్పకుండా like, share and subscribe friends. Thank you thank you for watching my video. Bye.